లెంటులోని 14వ రోజుకు నేను మీకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే the power of prayers, ప్రార్థనలో ఉన్న నిజమైన శక్తిని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనాన్ని మనం చదువుదాం. అక్కడ ఈ విధంగా వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి అని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రార్థన యొక్క శక్తిని మనం తెలుసుకోవాలి. మనము ఎందుకు ప్రార్థించాలి అంటే శోధనలో పడకుండా, అంటే మన జీవితంలో ఎటువంటి సమస్యల్లో మనం చిక్కకుండా, ఎలాంటి ఆ సమస్యకు మనం తలగ్గకుండా ముందుకు పోవాలి అంటే ప్రార్థన కావాలి. వీళ్ళు బాగా ప్రార్థించి ప్రార్థించి అలసిపోయి, ఏదంటే ఒత్తిడి చేత, ఆ శారీరకమైన శ్రమ చేత ప్రార్థించి వాళ్ళు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనము. ప్రియమైన వాళ్ళరా, నీ శరీరం బలహీనమైపోయింది అయితే ఆత్మకు మనసుకు ప్రార్థన చేయాలనిపిస్తుంది. అలాంటి సమయంలో నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయి. బలహీనమైపోయినప్పటికీ, అంటే శరీరం బలహీనమైనప్పటికీ చాలామంది అనుకోవచ్చు, ఈరోజు అలసిపోయాను, ఈరోజు ఎక్కువ టైం అయిపోయింది కాబట్టి ఈరోజు నేను ప్రార్థన చేయలేనని చాలా సులువుగా ప్రార్థనని తప్పించుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలుగా మనం అలా చేయకూడదు. మనం నిత్యము ప్రార్థించాలి, ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి. ఎందుకు అలా నిత్యము ఎల్లప్పుడూ మనం ప్రార్థించాలి, ఎందుకు మనం మెలకువగా ఉండి ప్రార్థించాలి అని అంటే శోధనలో పడకుండా. ఈరోజు ప్రార్థించకుండా ఉన్నావా, ఖచ్చితంగా శోధనలో పడతావు. ఈ లెంట్ కాలంలో ఉన్న నీవు ప్రతి ఉదయాన్నే దేవునితో ప్రారంభించు, ప్రతి సాయంత్రాన్ని దేవునితో ముగించు. దేవుడు లేకుండా నువ్వు ఏ పని చేయొద్దు. ప్రార్థించకుండా ఎక్కడికి పోవద్దు, ప్రార్థించకుండా ఎటువంటి నిర్ణయము తీసుకోకు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనము ప్రార్థిస్తే శోధనను లేదా టెంప్టేషన్స్ నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే ఖచ్చితంగా మనకు అవసరమైనది ప్రార్థన. కాబట్టి ఈరోజు నుంచి నువ్వు నిత్యము ప్రార్థించడం మొదలుపెట్టు. ఎందుకు అని అంటే అది శోధనలోనికి నీ జీవితాన్ని పోనివ్వకుండా అది నిన్ను పట్టుకుంటుంది. అలాంటి దేవుని యొక్క బలమైన సహాయము, ఆయన కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you.